Horlicks తాగితే పెరుగుతారు, అవన్నీ ట్రాష్. ఓకేనా? అవన్నీ కూడా అబద్ధం పిల్లలు. బూస్ట్లు హార్లిక్స్లు తాగితే పెరిగేరేమి. మనం డైలీ ఏసై ఇచ్చిన ఆహారాన్ని మనం తింటే మనం గ్రోత్ అవుతాం అన్నమాట, మనం చక్కగా ఎదుగుతాం. సరే, విషయం ఏంటనంటే గ్రోలో ఎన్ని లెటర్స్ ఉన్నాయి పిల్లలు చెప్పండి? మొదటి లెటర్ ఏంటి? జీ. అంటే విషయం ఏంటో తెలుసా తమ్ముడు చెల్లి, నువ్వు ఎదగాలి, దేవుళ్ళో నువ్వు ఎదగాలి. ఎవరిలో ఎదగాలి? లోకంలో ఎదగడం కాదు, డైమండ్స్ సంపాదించడం కాదు, రియల్ డైమండ్స్ సంపాదించాలి. ఫ్రీ ఫైర్లో డైమండ్స్ ఉంటాయి తెలుసా మీకు? పది రూపాయలకైనా అమ్ముతారు అవి. ఎంతకు అమ్ముతారు? టెన్ రూపీస్కి, ట్వంటీ రూపీస్కి కొంటుంటారు కొంతమంది. మంచిదే, ఆడండి, నేను ఆడద్దు అనట్లేదు, కానీ నీ టైం అంతా దానికే కేటాయించకండి. నువ్వు ఎదగాలి, దేవుళ్ళో ఎదగాలి. ఎందుకనంటే యేసయ్య జ్ఞానమందు ఎదిగాడు. జ్ఞానమందు ఎదగడం అంటే ఏంటో తెలుసా? చదువులో ఎదిగాడు. తర్వాత ఎందులో ఎదిగాడో తెలుసా? వయసునందు ఎదిగాడు. జ్ఞానమందును వయసు అందు. వయసు అంటే తినే ఆహార పదార్థాలు. అర్థమవుతుందా? మనం మంచి ఫుడ్ తింటే ఫిజికల్గా గ్రోత్ అవ్వగలం. Okay, right. మరి స్పిరిచువల్గా గ్రోత్ అవ్వాలంటే, ఆత్మీయంగా మనం ఎదగాలంటే ఇప్పుడు నేను చెప్పేవి మనం చేయగలిగితే నిజంగా ఎదుగుతాం పిల్లలు. తర్వాత యేసయ్య దేవుళ్ళే ఎదిగాడు, దేవుడి దయందును మనుషుల దయందును. మనం కూడా ఈ నాలుగు సెక్టర్లో మనం ఎదగాలి. జీ ఫర్ జీ, గ్రోలో మొదటి లెటర్ ఏంటి? జీ. జీ ఫర్ చెప్పాలి గట్టిగా. Go to the church. Go to church అంటే నువ్వు ప్రతి ఆదివారం ఎక్కడికి వెళ్ళాలి? సండే స్కూల్కి వెళ్ళాలి, చర్చికి వెళ్ళాలి. మనకి మార్నింగ్ రెండు వర్షిప్లు అవుతాయి, ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి సండే స్కూల్ అవుతుంది. హ్యాపీగా నువ్వు చక్కగా పడుకొని లంచ్ చేసేసి one hour one and half hour చక్కని రెస్ట్ తీసుకొని త్రీ ఓ క్లాక్ లేచి చక్కగా ఫ్రెష్ అయిపోయి ఫ్రెష్గా త్రీ థర్టీకి అలా వస్తే ఫోర్ థర్టీ ఫైవ్ వరకు నీకు మంచి విషయాలు నేర్పిస్తారు. అది నువ్వు నీకు అవసరం అది. ఎందుకనంటే మనకు అది అవసరం పిల్లలు. జీ ఫర్ చెప్పండి, G for say loudly, G for right. గ్రోలో next letter ఏంటి? నెక్స్ట్ లెటర్ ఏంటి? ఆర్. దీన్ని మీరు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఏంటో తెలుసా? R for read the Bible. మనం ప్రతిరోజు ఏం చదువుతూ ఉండాలో తెలుసా? బైబిల్ చదువుతూ ఉండాలి. ఫోన్లో మెసేజ్లు చదవడం కాదు, స్టేటస్లు చూడడం కాదు. చూడండి, అవి కూడా అవసరం. ఖాళీగా ఉన్నప్పుడు అలాగా చూసుకోవచ్చు, కానీ అదే పనిగా పెట్టుకోకూడదు. చాలామంది ఏం చదువుతారో తెలుసా? క్యాలెండర్లో వాక్యం చదువుతారు.
ఎందులో వాక్యం చదువుతారు? క్యాలెండర్లో వాక్యం. కొంతమంది అది చదవరు అనుకోండి. కొంతమంది నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నారు, పాస్టర్ గారు పంపించిన వాక్యం చదువుతారు. పాస్టర్ గారు పంపించిన ఫోటోతో వాక్యం ఉంటుంది కదా, ఆ వాక్యం చదివేస్తారు. ఏమంటే బైబిల్ చదివేసాం అనుకుంటారు. అలాంటి వాళ్ళకి నాకు నా చిన్న సలహా, మీరు ఏం చేస్తారో తెలుసా? టిఫిన్ చేస్తారు కదా, ఇడ్లీ తిన్నారనుకోండి, రెండు ఇడ్లీలు తిన్ రెండు ఇడ్లీలు పెట్టుకున్నారనుకోండి టిఫిన్ కింద, అందులో చిన్న మొక్క తినేయండి, అయిపోద్ది, టిఫిన్ చేసినట్టే. ఎందుకంటే మరి చిన్న వాక్యం చదివితే అయిపోయినట్టే కదా. అలా చేయకూడదు పిల్లలు. మనం ప్రతిరోజు ఏం చదవాలి? ఉందా మరి మీకు బైబిల్? మీ బైబిల్ మీతో మీ ఇంటి దగ్గర ఉండాలా, ఇక్కడ పోడియం దగ్గర ఉండాలా? మీతో మీ దగ్గర ఉండాలి. అర్థమైందా? స్కూల్కి వెళ్ళినప్పుడు బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినా బైబిల్ క్యారీ చేయండి పిల్లలు. ఎందుకా తెలుసా? నిజంగా జరిగిన సంఘటన ఒకటి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక పేద ఆవిడ ఉండేదంట. వాళ్ళ భర్త చనిపోయారు. చనిపోతే వాళ్ళకి ఒకే ఒక అబ్బాయి. ఇది నిజంగా జరిగింది, అబద్ధం కాదు. ఇంగ్లాండ్ ఆ ప్రాంతాల్లో ఏం జరిగిందో తెలుసా? వాళ్ళ అబ్బాయికి అస్సలు దేవుడు అంటే ఇష్టం ఉండేది కాదంట. ఎందుకనంటే అందరికీ నాన్నలు ఉన్నారు, దేవుడు ఉంటే నాకు నాన్నలు లేకుండా ఎందుకు చేశాడని ఏసైని అస్సలు నమ్మేవాడు కాదంట. కానీ వాళ్ళ అమ్మ మంచి ప్రార్థనా పరురాలు, ఆ అబ్బాయి కోసం బాగా ప్రార్థన చేసేది. ఆ అబ్బాయి కూడా మంచోడే, కానీ దేవుడు అంటే అస్సలు నమ్మకం ఉండేది కాదు. ఏమయ్యాడో తెలుసా? అబ్బాయి బాగా ఎదిగి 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 ఎప్పుడైతే మనం మన తల్లిదండ్రుల మాట వింటామో మంచి స్థితిలో ఉంటాం. ఆ అబ్బాయికి దేవుడు అంటే ఇష్టం ఉండేది కాదు, కానీ వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం. వాళ్ళ అమ్మ చెప్పినట్టు లోబడేవాడు, వాళ్ళ అమ్మ చెప్పినట్టు వినేవాడు. ఆ అబ్బాయికి టెన్త్లో మంచి మార్క్స్ వచ్చాయి, ఇంటర్మీడియట్లో మంచి మార్క్స్ వచ్చాయి. ఏమైందో తెలుసా? అయిన తర్వాత తనకి ఉద్యోగం వచ్చింది పిల్లలు. ఏమొచ్చింది? ఎందులో తెలుసా? మిలిటరీలో. ఎందులో? మిలిటరీలో. ఎందుకనంటే మిలిటరీలో జాబ్ వచ్చిన తర్వాత తను జాబ్కి వెళ్తున్నప్పుడు వాళ్ళ అమ్మ ముందుకు వచ్చాడు పిల్లలు. వచ్చి వాళ్ళ అమ్మకి సెల్యూట్ చేశాడు, డ్రెస్ వేసుకున్నాడు. అమ్మా నేను డ్యూటీలోకి వెళ్తున్నాను, యుద్ధం అవుతుందంట అనేసి అంటే అప్పుడు వాళ్ళ మమ్మీ చెప్పిందంట, అరే బాబు నీకు ఏసై అంటే ఇష్టం ఉండదని నాకు తెలుసు, కానీ నువ్వు ఎప్పుడు కూడా ఈ చిన్న బైబిల్, పాకెట్ బైబిల్ ఎంత ఉంటుంది పిల్లలు, ఆ బైబిల్ని నీ జోబులో పెట్టుకోరా అని చెప్పి వాళ్ళ అమ్మే బో జోబులో పెట్టిందంట పిల్లలు. ఇక్కడ ఎక్కడ పెట్టింది? సరే అమ్మా నాకు ఇష్టం లేదు, కానీ నువ్వు చెప్పావు కదా పెట్టుకుంటానులే అని పెట్టుకున్నాడంట పిల్లలు. ఏం జరిగిందో తెలుసా? ఒకరోజు యుద్ధం జరుగుతుందంట. ఒక వ్యక్తి గుండ్లు కాసి గుండె మీద షూట్ చేసి షూట్ చేశాడంట గన్తో. అదొచ్చి టాప్ మని తగిలిందంట. తగలగాన ఇలా తుల్లిపోయాడంట ఈ అబ్బాయి. అందరూ అనుకున్నారంటే ఇంక చచ్చిపోయాడు అనుకున్నారు. అయితే ఏమైందో తెలుసా? అక్కడ ఏమడ్డుంది? ఆ రోజు ఆ బైబిల్ తన్ని కాపాడింది, రక్షించింది. నిజంగా బైబిల్ నిన్ను కాపాడుతుంది. బైబిల్లో ఉన్న వాక్యం నిన్ను రక్షిస్తుందిరా. అందుకని నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఎంత దూరం వెళ్ళినా నువ్వేం క్యారీ చేయాలి? నీ బైబిల్ నీతో పాటు ఉండాలి. చర్చిలో ఉండకూడదు బైబిల్, కబోర్డ్లో ఉండకూడదు బైబిల్. అర్థమవుతుందా?
తలగాడి కింద ఉండకూడదు బైబిల్, నీ హృదయంలో ఉండాలి బైబిల్. కాబట్టి are for గ్రోలో R for read the Bible. Then next letter ఏంటి? ఓ. O for obedience. ఏంటి? Obedience. You should obey your parents, you should obey your church pastor, you should obey your Sunday school teacher, you should obey your elders. మనం పెద్దలు చెప్పిన మాట వినాలి, వాళ్ళ తల్లిదండ్రుల మాటకు లోబడాలి. అప్పుడే నువ్వు దీవించబడతావు, అప్పుడే నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు అప్పుడే ఉన్నతమైన స్థితిలోకి వెళ్తావు. ఫైనల్గా ఏంటో తెలుసా పిల్లలు, నెక్స్ట్ లెటర్ ఏంటి? W. W for witness for Christ. నువ్వు ఎక్కడున్నా ఏసైకి సాక్షిగా ఉండాలి. నువ్వు ఎక్కడున్నా సరే ఏసై బిడ్డగా ఉండాలి, అంతేగాని సాతాను బిడ్డగా ఉండకూడదు. అర్థమవుతుందా? చర్చికి వచ్చినప్పుడేమో స్తోత్రం స్తోత్రం అనడం, బయటికి వెళ్ళిపోయినప్పుడేమో సినిమా పాటలు పాడకూడదు. అర్థమవుతుందా? చర్చిలోనేమో ఆరాధన చేయడం, ఇంటికి వెళ్ళిపోయేమో అల్లరి చేయడం చేయకూడదు. ఎందుకనంటే మనం విట్నెస్ ఫర్ క్రైస్ట్. నువ్వు ఉన్న స్థలంలో, నువ్వు ఉన్న చోట నిన్ను చూసిన వాళ్ళు ఎవరిని చూడాలి? ఏసైని చూడాలి. నిన్ను చూసిన వాళ్ళు ఎవరిని చూడాలి? ఏసైని. మరి ఆ విధంగా మనం జీవిద్దామా వద్దా? ఆ విధంగా మనం ముందుకెళ్దామా వద్దా? చెప్పండి అందరూ. సో మనం ఎదగాలి అని అంటే చెప్పండి ఫాస్ట్ ఫాస్ట్గా. G for go to church, R for O for obedi obey obey ఓకేనా? Obedience. W for witness for Christ. కాబట్టి ఈ రీతిగా మనం ముందు కొనసాగుదాం పిల్లలు. Are you ready? Right.